ఓం అథ పంచామృతస్నానం ఆప్యాయస్వ సమేతతే విశ్వతస్వామవృష్ణ్యం భవావాజస్య సంగతే ఇతి క్షీరేణ స్నపయామి. దధిక్రావణో అకార్షం జిష్ణోరస్వస్య వాజినః సురభిణో ముఖాకర్పణ ఆయుకం సీతార్జతు ఇది దధ్నా స్నపయామి. శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవో వత్సవితోత్పునా త్వచ్ఛిద్రేణ పవిత్రేణ వసో సూర్యసరశ్మిభి ఇది ఆజ్యేన స్నపయామి. మధుభాతారుతాయతే మధుక్షరంతి సింధవః మాధ్వీర్న సంతోషధి మధునక్తమతోషసి మధుమత్పార్థివకుం రజః మధుదౌర్యస్సునః పితా మధుమానో వనస్పతిర్మధుమాగుమస్సు సూర్యః మాద్వీర్ఘావో భవంతు నః ఇది మధునా స్నపయామి. స్వాదుః పవస్య దివ్యాయ జన్మనే స్వాధురింద్రాయ సహవీతు నామ్నే స్వాధుర్మిత్రాయ వర్ణాయ వాయవే బృహస్పతయే మధుమా మథాభ్యా ఇతి శర్కరేణ స్నపయామి. యా ఫలనీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పణీः బృహస్పతి ప్రసూతాస్థానో ముంచద్గోహసః ఇది ఫలోదకేన స్నపయామి. ఓం వామదేవాయ నమః. అథ శుద్ధోదక స్నానం. ఓంకార ప్రీతమనసే నమో బ్రహ్మార్చితాంఘ్రయే స్నానం స్వీకురు దేవేశ మయానీతం నదీజలం. ఓం నమః శంభవే చ. ఓం ఆపోహిష్టామయో భువస్థానమూర్జే దధాతనామహేరణాయ చక్షసే యో పశ్యవతమో రసస్తస్య భాజ్యతే హనః ఉషతీరివ మాతరః తస్మా అరంగమామవో యస్య క్షయాయ జిన్వధా ఆపోజనయధాచనః. ఓం నమస్తే రుద్రమన్యవతో సైషవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముతతే నమః. యాత ఇషు శివతమా శివం బభూవతే ధనుః శివాశరవ్యాయ తపతయా నో రుద్రమృడయా యాతే రుద్ర. ఓం సంచ మే మయశ్చ మే ప్రియం చ మేను కామశ్చ మే కామశ్చ మే సౌమనసశ్చ మే భద్రం చ మే శ్రేయశ్చ మే వస్యశ్చ మే యశశ్చ మే భగశ్చ మే ద్రవిణం చ మే యంతా చ మే ధర్తా చ మే క్షేమశ్చ మే ధృతిశ్చ మే ఆపోహిష్టామయో భూస్థానూర్జే దధాతనామహేరణాయ చక్షసే యో విశ్వతమో రసస్య భాజ్యతే నః వసతీరివ మాతరః తస్మా అరంగమామవో యస్య క్షయాయ జన్మథా ఆపోజన యథాచనః. శుద్ధోదక స్నానాంతరే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమః జంఘే పూజయామి. ఓం ఈశ్వరాయ నమః జంఘే పూజయామి. ఓం కామరూపాయ నమః జానుని పూజయామి. ఓం హరాయ నమః ఊరు పూజయామి. ఓం త్రిపురాంతకాయ నమః గుహ్యం పూజయామి. ఓం భవాయ నమః కటిం పూజయామి. ఓం వ్యాఘ్రచర్మామధరదాయ నమః నాభిం పూజయామి. ఓం కుక్షిస్థాకిల ఈశ్వరాయ నమః. శంభవే నమః. పినాకినే నమః. శశిశేఖరాయ నమః. వామదేవాయ నమః. విరూపాక్షాయ నమః. ఓం కపర్దినే నమః. నీలలోహితాయ నమః. శంకరాయ నమః. శూలపాణయే నమః. కట్వాంగినే నమః. విష్ణువల్లభాయ నమః. శివివిష్టాయ నమః. అంబికానాథాయ నమః. శ్రీకంఠాయ నమః. భక్తవత్సలాయ నమః. భవాయ నమః. శర్వాయ నమః. త్రిలోకేశాయ నమః. శితికంఠాయ నమః. శివాప్రియాయ నమః. ఉగ్రాయ నమః. కపాలినే నమః. కామారయే నమః. అంధకాసురసూదనాయ నమః. గంగాధరాయ నమః.
ఓం అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. దేవతాభ్యో సహిత శ్రీ ఉమామహేశ్వర దేవతాభ్యో నమః ఇది కర్పూరానంద నీరాజనం దర్శయామి. ఆనంద నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. నమః పార్వతీపతయే. హర హర మహాదేవ హర శంభో శంకర. శ్రీమద్రమారమణ గోవిందో హరి.